నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్ ఇస్తూ ఉంటారు నేనన్నా మాకు ఒక న్యాయపరక్ష మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు మీరు సమాజ సేవ చేయండి మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి మా పేరు మీద అది మీ పేరు గుర్తుండిపోతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు మేము పై వాళ్ళతో మాట్లాడాలి నిన్న నేను కృష్ణా కాలేజ్ ఫౌండేషన్ ఇస్తున్న కార్యక్రమంలో నేను అక్కడ అరేంజ్ చేసినటువంటి వేదిక మీద మాట్లాడుతూ నాలుగు వందల కోట్ల రూపాయలు ఒక కాలేజ్ కోసం కంపెనీ నుంచి నేను మంజూరు చేసి అక్కడ నన్ను అడిగితే వరంగల్ చరిత్రలో మీరు చూస్తే ఇక్కడ కూడా ఇప్పటి వరకు అన్ని కోట్ల రూపాయలతోటి సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చి ఒక గవర్నమెంట్ బిల్డింగ్ స్కూల్ బిల్డింగ్ పిల్లల కోసము కట్టించినటువంటి సందర్భం లేదు ఆ విధంగా నేను నాలుగున్నర కోట్ల రూపాయలు ఒక కంపెనీ నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ శాంక్షన్ చేయించి అక్కడ ఫౌండేషన్ వేస్తున్న సందర్భంలో నేను వేదిక మీద మాట్లాడుతూ జనరల్గా ఇటువంటి ఫైల్స్ దగ్గరకు వచ్చినప్పుడు కొంతమంది మంత్రులు డబ్బులు తీసుకుని ఫైల్స్ క్లియర్ చేసే ఆలోచనతో ఉంటారు కానీ నేను ఆ విధంగా కాకుండా నాకు డెవలప్మెంట్ కావాలి అని చెప్పి కోరడం జరిగింది అని చెప్పి చెప్పాను నేను చెప్పింది జస్ట్ మంత్రులు అని చెప్పాను అది కాంగ్రెస్ మంత్రుల టీఆర్ఎస్ మంత్రుల అని కూడా చెప్పలేదు దాన్ని ఈరోజు బీఆర్ఎస్ పెయిడ్ యూట్యూబ్ ఛానల్స్ కానీ ట్రోలర్స్ కానీ ఎవరైతే ఉన్నారో గుమ్మడికాయలు ఉందంటే భుజాలు భుజాలు తడుపుకున్నట్టుగా వాళ్ళ పరిపాలనలో వాళ్ళకు అలవాటు ఆ విధంగా వాళ్ళు కాళేశ్వరంలో పర్సంటేజీ తీసుకున్నారు మేడిగడ్డలో పర్సంటేజీలు తీసుకున్నారు మిషన్ భగీరథలో పర్సంటేజీలు తీసుకున్నారు ప్రతి దాంట్లో కూడా పర్సంటేజీలు తీసుకొని నాణ్యత లోపంతో ఈరోజు వేలు కోట్లాది రూపాయల డబ్బులు ప్రజల డబ్బులు దుర్వినియోగం చేసి వాళ్ళు కోట్లకు పడగలెత్తి ఈరోజు మంత్రులతో సహా కోట్ల రూపాయలు దండుకొని కోటీశ్వరులు అయ్యి ప్రాపర్టీస్ సంపాదించుకొని మీరు ఒక్కొక్క మంత్రి హిస్టరీ మీకు ధైర్యం ఉంటే మీకు మీరు సెల్ఫ్ ఎంక్వైరీ చేయించుకోండి ఈరోజు నేను అడుగుతా ఉన్నాను మంత్రులను పిఆర్ఎస్ మంత్రులను మీరందరూ కూడా సెల్ఫ్ ఎంక్వైరీ చేసుకోండి మీరు మంత్రులు కాకముందు మీ ఆస్తులు ఎత్త మంత్రులు అయినాక ఈ పది సంవత్సరాల్లో మీ ఆస్తులు ఎంతకు పెరిగినాయి అనేది మీ వాస్తవాన్ని బయటకు తీయాల్సిన అవసరం ఉన్నది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ కూడా చిన్న అవినీతి జరగకుండా ఈరోజు మా పేషీలో పిఏలను మేము అపాయింట్ చేసుకున్నా కూడా మా ముఖ్యమంత్రి గారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాతనే మాకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఆ విధంగా మాకు అవినీతి అనేది జరగకుండా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రజల అభివృద్ధి ధ్యేయంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతున్న విషయాన్ని జీర్ణించుకోలేక ఏ విధంగా వాళ్ళిట్ట ఏదైతే పదవిని కోల్పోయారో ఆ రోజు నుంచి ఒక ఫ్రస్ట్రేషన్ లో ఉండి ఏ చిన్న విషయాన్ని కూడా దాన్ని బోరంతలు కొండంతలుగా చేసి మళ్ళీ పూర్తి వీడియోలు కూడా ప్రసారం చేయకుండా అక్కడ ఇక్కడ ఇక్కడో తీసి అక్క పెట్టి మార్పింగ్ చేసి దాన్ని వేరే వేరే ఆలోచన అంటే వేరే మీనింగ్ వచ్చే విధంగా ప్రజల్లో పంపిస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి ఈ బిఆర్ఎస్ పేడ్ బ్యాచ్ని దయచేసి వాళ్ళను నువ్వు కానీ ఇటువంటివి చేయడం మాన్పించకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఈరోజు మేము కోట్లాది రూపాయలు ప్రజలకు ఖర్చు పెట్టి ఒక్క రూపాయి కూడా డబ్బులు వాళ్ళను చాసించకుండా ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు ఈ ఆరు గ్యారంటీల విషయంలో కానీ ఫ్రీ బస్ విషయంలో కానీ ఉచిత కరెంటు విషయంలో కానీ మరి ఆరోగ్యశ్రీ విషయంలో కానీ విధంగా మరి ఇంకా ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ ఈ విధంగా ఈ ప్రభుత్వం వచ్చినాక తీసుకున్న ఇప్పుడు రైతు రైతు రుణమాఫీ కానీ రైతు బంధు కానీ ఇటువంటివి మీరు ఒకసారి పరిశీలించినప్పుడు ఎక్కడా కూడా మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళను వాళ్ళ